తెనాలిని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని కోరుతూ తెనాలి పట్టణ మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం సోమవారం సబ్ కలెక్టర్ కార్యాలయంలో అర్జీని అందజేసింది. తెనాలిని జిల్లా చేయడానికి గల మౌలిక వసతులు అన్ని ఉన్నాయి అంటూ సంఘ ప్రతినిధులు సబ్ కలెక్టర్ సంజనా సింహాకు అర్జీ ద్వారా వివరించారు. తెనాలి పట్టణం గుంటూరు జిల్లాలోని ప్రముఖమైన పట్టణమే కాక అతి పురాతనమైన పట్టణమని, ఇటువంటి తెనాలి పట్టణంలో డివిజన్ స్థాయి ప్రభుత్వ కార్యకలాపాలు జరుగుతాయని తెనాలి పట్టణ మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం అధ్యక్షులు దర్శి శివకోటేశ్వరరావు అన్నారు. సోమవారం సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో అర్జీ ఇచ్చిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ తెనాలి ఒక చారిత్రాత్మక ప్రాంతమని, ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతిక కళారంగాల్లోనూ అలాగే ప్రభుత్వ పాలనా రంగంలోనూ వివిధ ప్రాంతాలకు రాకపోకలు సాగించేలా ప్రయాణ సదుపాయాలు గల ప్రాంతంగాను, రైల్వే జంక్షన్ వంటి ఎన్నో సదుపాయాలు ఉన్న తెనాలిని జిల్లా చేయాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. దీనిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే విధంగా సబ్ కలెక్టర్కు అర్జీ ఇచ్చినట్లు దర్శి శివకోటేశ్వరరావు తెలియజేశారు. ఆయనతో పాటు Lakkaraju Chiranjeevi, S Rajesh, Batta Venugopalarao, DV Somaiah Sastry, KV Satyanarayana, R Shankarrao తదితరులున్నారు.
మన రాష్ట్రంలోనే తెనాలి ఒకప్పుడు అతిపెద్ద రెవెన్యూ డివిజన్. ఇది పెద్ద సబ్ కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ ఎక్కడి నుంచో ఉంది. ఇది బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కట్టినది. ఇది ఈ చుట్టుపక్కల అనేక ప్రాంతాలు తెనాలి రెవెన్యూ డివిజన్లో మిళితమై ఉంది. అయితే ఏంటంటే తెనాలి పార్లమెంటు స్థానం కోల్పోయినప్పుడు మన తర్వాత గత ప్రభుత్వంలో పార్లమెంటు స్థానాలనే జిల్లాలు చేసినప్పుడు మరి తెనాలికి అవకాశం దక్కలేదు. అది మరి తెనాలిలో చుట్టుపక్కల ప్రాంతాలు అనేక మంది తెనాలికి వచ్చి వ్యాపార పరిస్థితులు కానీ ఇంకా ఇతర పనులు కానీ దాదాపు 1,00,000 మంది తెనాలి చుట్టుపక్కల ప్రాంతాలు తెనాలి వస్తారు అనేక పనుల కోసం. మరి అటువంటప్పుడు తెనాలిని ఆఫీసుల పనులకు కానీ రావాలంటే తెనాలి జిల్లా చేస్తే కనుక చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి ఎంతో వెసులుబాటుగా ఉంటుంది. దగ్గరలో ఉన్న అతి దగ్గర ప్రాంతాలు కూడా ఇవాళ బాపట్లలో కలిపారు అది. మరి అటువంటివి కూడా మరి తెనాలి కలిపి తెనాలి అనేక ప్రాంతాలను జిల్లాలు చేసి తెనాలిని జిల్లా చేస్తే కనుక వారికి ఎంతో వెసులుబాటుగా ఉంటుంది. తెనాలిలో ఎన్నో విద్యాలయాలు ఉన్నాయి, అట్లాగే అనేక వ్యాపార సంస్థలు ఉన్నాయి. అలాగే జిల్లా రైల్వే జంక్షన్ అతిపెద్ద రైల్వే జంక్షన్.
గతంలో ఉన్న పెద్ద పెద్ద నాయకుల్ని వాళ్ళని ఎప్పటి నుంచో అడగడం జరిగింది. ఎవరికి వాళ్ళు సరే అని అంటాం వల్ల కాలయాపన జరుగుతుంది కానీ కార్యక్రమం జరగట్లా. ఈ తెనాలి అన్ని రకాలుగా అన్ని విషయాల్లో అభివృద్ధి చెందింది. రైల్వే స్టేషన్ ఉంది, పెద్ద బస్ స్టాండ్ ఉంది, పెద్ద పెద్ద ఆఫీసులు పెట్టడానికి కూడా చాలా జాగా, పెద్ద పెద్ద స్థలాలు ఉన్నాయి. కానీ అధికారులకి పక్క పక్కన విలేజ్లు కూడా ఎక్కడెక్కడ ఇక్కడి వాళ్ళు వేమూరు తీసుకెళ్ళి బాపట్ల పెట్టారు, జంపం తీసుకెళ్ళి బాపట్ల, వీళ్ళందరూ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళని తెనాలి జిల్లాగా చేయటం వల్ల ఈ రైతులకు కానీ వ్యాపార సంస్థలకు కానీ అందరికీ కలిసి వస్తుంది. పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చెంది కానీ జిల్లాగా మాత్రం రావట్లేదు. ఏ విషయం అయినా మాట్లాడితే గుంటూరు పోవాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు పోతే బాపట్ల పోవాలి, లేదా ఎక్కడికి పోమంటున్నారు. కాబట్టి తెనాలి జిల్లాని తెనాలి రామలింగ కవి జిల్లాగా పెట్టవలసిందిగా అని ఈ పట్టణ పరిసర అభివృద్ధి సంఘం కింద.